శుభమస్తు. శ్రీరామ జయం. అమ్మ ఎవరికైనా అమ్మ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, ఇలాంటి పద్యాలు పోతన భాగవతంలోనివి వింటూ ఉంటాం, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అమ్మ నాన్న ఇద్దరే దైవం అంటూ ఏ ధర్మమైనా వివరిస్తుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, మాతా పితృభ్యో నమః. ఈ ఇరువురిలో ఒక్క భేదం స్ఫుటంగా మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడూ ఆ గమనించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకోం, వదిలేస్తూ ఉంటాం. ఏమిటి ఆ అంశం అంటే, నాన్నని గౌరవంగా సంబోధన చేస్తూ ఉంటాం, మీరు అంటాం. అమ్మని మట్టుకు నువ్వు అనేస్తూ ఉంటాం. మహాకవి కాళిదాసు రఘువంశ మహాకావ్యాన్ని ఆరంభం చేస్తూ వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే అంటూ ఒక శ్లోకాన్ని ఇవ్వడంతో ఈ శ్లోకం అనేకులకు జీవనాధారంగా కూడా మారింది. గొప్ప సినీ కవి వేటూరి సుందరరామమూర్తి గారు వారు విన్న అంశాన్ని ఎంత అద్భుతంగా చెబుతారో ఈ శ్లోకం గురించి అంటే, వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గమనింపులో వచ్చిన అంశం ఇది అంటూ సవినయంగా ఎవరు నాకు ఈ అంశం చెప్పారో వారి పేరు కూడా సుందరరామమూర్తి గారు చెబుతారు. ఆ అంశం ఏమిటి అంటే, పితరౌ అంటే ఇది ద్వ ద్వయ ద్వివచనం. సంస్కృతంలో ఏకవచనం బహువచనాలు మాత్రమే కాకుండా ద్వివచనం కూడా ఉంటుంది. కావ్యాధారితమైన దంపతులు, అది రఘువంశం కాబట్టి లక్ష్మీనారాయణులు. కానీ కావ్య ప్రారంభం పార్వతీ పరమేశ్వరు అంటూ పూర్తి చేయడంతో శివపార్వతులు అయి ఉన్నారు. ఈ ఇరువురు దంపతులు శివపార్వతులు, లక్ష్మీనారాయణులు తల్లిదండ్రులు. ఎవరికి వారు స్మరించవలసిన ఆ దైవం ఎవరు అంటే తల్లిదండ్రులు. వీరిని మనం స్మరించినట్లయితే మహాలక్ష్మి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణమూర్తి ఎవరో కారు, అమ్మా నాన్న. శివుడు పార్వతి ఎవరో కారు, మన ఇంట్లో అమ్మా నాన్న. మనం ఏ ధర్మాన్ని అనుసరిస్తామో ఆ ధర్మాన్ని అనుసరించి ఆ దైవాన్ని ఇలా పూజించాలి. ఇందుకోసమే సనాతన ధర్మం, భక్తి, అర్చన, పూజ, నిత్యము చేసే స్తోత్రపాఠాలు, మంత్రాలు, జపాలు, వ్రతాలు, నియమాలు అన్నీ కూడాను. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడిపడేని, దజదు సత్యంబు నోరుగా తలపడేని, కలగనేటికి తల్లుల కడుపు చేటు అన్నాడే పోతనామాత్యుల వారు. అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపటమ్మ అంటూ చెప్పిన ఆ మహానుభావుడే రాముడి కథ చెబుతున్నానా, విష్ణువు కథ చెబుతున్నానా, రామాంకితం చేస్తున్నానా పక్కన పెట్టి చేతులారంగా శివుని పూజింపడేని అన్నాడు. అంటే మనం శివుడు విష్ణువు అన్న భేదం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు ఎక్కడ కూడా పాటించకూడదు. ఇరువురిని సమానంగా అర్చన చెయ్యాలి. మనకు కావలసింది ఒక్కటే, అది దైవం. భిన్న భిన్న రూపాలలో సంవత్సర కాలమంతా దైవం మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటుంది. శుక్రవారం వేదిక పైన మహాలక్ష్మిని కూర్చుండజేసి పుష్పముల చేత అలంకరిస్తున్న మందార పుష్పాలు, గులాబీ పువ్వులు ఎరుపు రంగులో ఉండేవి. వినాయక చవితి ఇదే వేదిక మీద గణపతి, మహాశివరాత్రి ఇదే వేదిక మీద శివుడు, అలా శ్రీరామనవమి ఇదే వేదిక మీద రామచంద్రమూర్తి, కృష్ణాష్టమి ఇదే వేదిక మీద కృష్ణుడు. వేదిక అదే మనస్సు. భగవంతుడి రూపాలు అనేకం. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి. ఈ జ్ఞానంతో శుక్రవారం నాడు అమ్మవారిని పూజించిన ఎడల అఖండమైన ఐశ్వర్యం మనకు లభిస్తుంది. అమ్మ అనుగ్రహించే ఐశ్వర్యం ఒక్కటే, ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే లౌకికంగా కనిపించే సంపదను మనం సంపాదించుకొనగలుగుతాం. మనకు ఎంత ప్రాప్తమో, ఎంత మన కర్మను అనుసరించి మనం పొందవలసి ఉన్నదో, ఎంత మన శ్రమకు ప్రతిఫలం మనకు రావలసి ఉన్నదో, పరమేశ్వర సంకల్పం ఎంత మేరకు ఉన్నదో అంత ప్రతిఫలం మాత్రమే మనకు లభిస్తుంది. అంతకు మించి మనం అపేక్షించరాదు. ఈ జ్ఞానంతో పరమేశ్వరారాధన చేద్దాం, పరమేశ్వరి ఉపాసన చేద్దాం, ఆరోగ్యం పొందుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.